Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరన్నా?
నా పేరు అనికేత్ యాదవ్ అన్న.
ఏం చేస్తారన్నా?
నేను బీజేఎం యువమోర్చా అధ్యక్షుడిని, ఎర్రగడ్డ డివిజన్.
ఓకే ఓకే ఇప్పుడు సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా కిషన్ రెడ్డి పోటీ చేస్తున్నారు, గెలిచే అవకాశం ఉందా?
ఎందుకు లేదన్న, తప్పకుండా. అనేక సార్లు ఇక్కడ బీజేపీ నిలబడితేనే గెలిచింది. అట్లానే బీజేపీ నిలబడితే గెలదని కాదు, ఎందుకంటే ఇక్కడ ప్రజలు కూడా అభివృద్ధి చూస్తున్నారు. అంటే కేంద్రంలో ఎట్లున్నది, రాష్ట్రంలో ఎట్లున్నది, ఇంతకుముందు ఉన్న గత రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఎట్లున్నాడు, ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎట్లున్నాడో జనాలు కూడా చూస్తున్నారు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక దరిద్రం పోయిందంటే ఇంకొక దరిద్రం మాకు తగిలినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు అనేక జియోలు పెట్టిండు, అనేక సంస్థ స్కీమ్లు పెట్టిండు. ఇవన్నీ ముందెందుకు పెట్టాడు అని అడుగుతున్నాం అన్న మేము. ముందు ఇప్పుడు పోయిన గవర్నమెంట్ ఎలక్షన్లో, ఇప్పుడు మొన్న ఎలక్షన్కి రేవంత్ రెడ్డి అన్నాడు ఆరు పథకాలు మేము ఇస్తాం చేస్తామని, అవి అందరికి ఇస్తామని చెప్పిండు. ఇప్పుడు ఎందుకు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఇస్తాం, కరెంట్ బిల్లు ఏమంటారు వైట్ కార్డు ఉన్న వాళ్ళకే ఇస్తాం అది అని చెప్తున్నాడు. ఎందుకంటే ఇవన్నీ ముందెందుకు చెప్పలేడన్న? ఇప్పుడు ప్రజలను మోసం చేసినట్టు కాదు, ఒక ఉన్నోడు ఒకడు మోసం చేస్తున్నాడు ఆల్రెడీ ఆడ కూర్చొని. ఆడున్నది కాకుండా ఇప్పుడు ఈయన వచ్చి ఈయన ప్రజలను అందరిని అట్లనే మోసం చేస్తుండు. ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నాడు, ఇవన్నీ మొన్న మా మా రాష్ట్ర మా మా రాష్ట్రంలో మా అధికారం వస్తే మేము చేస్తామని చెప్పిండ్రు. ఇప్పుడు మళ్ళా కేంద్రంలో మా అధికారం వస్తే మళ్ళీ నమ్మించి జనాల గొంతులు కొని మళ్ళీ ప్రజలను బాధ పెట్టని చూస్తున్నారు. ఇట్లా ఇంకెన్ని రోజులు బాధ పెడతారన్న?
ఓకే. ఇప్పుడు కిషన్ రెడ్డికి ఎంత మేటి వస్తుందండి ఇక్కడ?
ఇక్కడ కనీసం ఒక ఐదు లక్షల పైన మెజారిటీ ఉంటుందని మేము అనుకుంటున్నాం అన్న.
ఓకే. దేశవ్యాప్తంగా మోడీ పాలన ఎట్లా ఉంది?
చూస్తూనే ఉన్నారు జనాలు, ఇక మేము చెప్పేది ఏముందన్న, చేసేది మోడీ పాలన, అడ్డుకునేది ఇల్లు. ప్రతిదానికి ఏది చేసినా బురద జల్లడం అనేది ఒక ఇలా ఒకటి అలవాటు అయిపోయింది.
ఓకే. ఇప్పుడు అయోధ్య రామ మందిరం ఎట్లా ఉంది? దేశ రక్షణ ఎట్లా ఉంది? ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు ఎట్లా ఉంది?
ఇప్పటికైతే అన్న అయోధ్య రామ మందిర్ గురించి అయితే అందరూ ప్రతి ఒక్క హిందూ ఏంటంటే పార్టీది కాదు, ప్రతి ఒక్క హిందూ అది గుడి, ఎవరికైనా దాని మీద అధికారం ఉంది, దాన్ని వెళ్ళొచ్చు, అందరూ చేసుకోవచ్చు, దానికి పార్టీకి సంబంధం ఏం లేదు.
ఓకే. ఇప్పుడు మోడీ మళ్ళీ పవర్లోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారని చెప్పేసి రాహుల్ గాంధీ చెప్తారు, నిజమే అంటారా?
అది అది వాళ్ళు ఎట్లా అంటే ఇప్పుడే చెప్పినా కదన్న, బురద జల్లడం అన్నది అలా కామన్. వాళ్ళు ఉన్న రోజులు సరే వాళ్ళు ఏం చేసిండ్రు, యాభై ఏళ్ళు ఉన్నారు, ప్రజలని బాధ పెట్టడం తప్ప వాళ్ళు చేసింది ఏంది మా ప్రజలకి?
ఓకే.
ఇప్పుడు ఒకడు వచ్చి మాకు పదేళ్ళ అధికారంలో మాకు ఇంతగానో మనం చేసి చూపిస్తున్నాడు. ఇప్పుడు ప్రజలే ఎన్నుకుంటున్నారు మోడీ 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 అని. మీరు ఎక్కడైనా చూడండి, ఎక్కడైనా అడగండి, ఎవరైనా చూడండి, మోడీ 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 అంటున్నారు.
ఓకే. ఎన్ని సీట్లు వస్తాయండి మీకు దేశవ్యాప్తంగా?
మేము పక్కా ఈసారి నాలుగు వందల ఇరవై నుంచి నాలుగు వందల ముప్పై వరకు కొడతామండి.
ఓకే. ఇప్పుడు తెలంగాణలో బీ బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి?
బీజేపీకి పన్నెండుకు పన్నెండుగా మాకు అవకాశం ఉందన్న, తప్పకుండా.
ఓకే. ఇప్పుడు కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటారు?
కాంగ్రెస్కి ఫస్ట్ ఇచ్చిన మాట మీద నిలబడితే తర్వాత సీట్ల గురించి ఆలోచించండి అని చెప్పమని.
బీఆర్ఎస్కి ఎన్ని సీట్లు వస్తాయండి?
బీఆర్ఎస్ ఏడుంది, నువ్వు మళ్ళీ బీఆర్ఎస్ దగ్గర పోతావు, ఎవరు లేకనే పాత మనిషిని పెట్టుకుని ఈడ తిరుగుతుండు.